Akhil Sarthak Bigg Boss Telugu season 4 and Bigg Boss Telugu OTT వర్షన్స్లో runner అనమాట. మనోడు అప్పట్లో మేక పుల్ అవ్వదు మేక బలవుతుంది అని ఒక పెద్ద నాలెడ్జ్ని అయితే గెయిన్ చేశాడు. బట్ ఇప్పుడు వచ్చి ఏదో హౌస్లో కొంచెం హితబోధ బోధిద్దామని విష్ణుప్రియకి ట్రై చేశాడు. బట్ ఒకటైతే థింగ్ అండి, విష్ణుప్రియకున్న మెచ్యూరిటీ, విష్ణుప్రియకున్న క్లారిటీ హౌస్లో ఎవ్వరికీ లేదు. ఆ విషయంలో నో మోర్ బ్యాక్వర్డ్స్ అనమాట. ఎందుకనేది నేను క్లియర్గా చెప్తాను. అండ్ మోర్ ఓవర్ హౌస్లోకి బిగ్ బాస్ సీజన్ 4 కంటెస్టెంట్స్ ఇద్దరు అడుగుపెట్టారు. Winner, I mean ticket to finale announce చేయడానికి అయితే దగ్గరలో ఉన్నారనమాట. Already ticket to finale first contender కింద రోహిణి సెలెక్ట్ అయింది. రోహిణి అద్భుతంగా ఆడింది, సూపర్బ్ ఫిజికల్ టాస్కుల్లో, అండ్ తను ఒక మైండ్ గేమర్ కూడా, చాలా బాగా అనాలిసిస్ చేస్తుంది. బట్ ఒకటే తప్పు, రోహిణి దగ్గర ఉన్న నెగిటివ్ ఒకటేనబ్బా, ఏంటంటే చాడీలమ్మా చాడీలు, అదొక్కటే మార్చుకుంటే బాగుంటుంది. సో వీటన్నిటి గురించి మనం మాట్లాడేసుకుందాం, ఏంటి ఏంటి అనేది. సో ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. Ladies and gentlemen, boys and girls and my dear నిబ్బీస్ and నిబ్బాస్, welcome to BB talks and Dial News. నేను ప్రియదర్శన్. సో ఈరోజు మనం బిగ్ బాస్ సీజన్ 8 తెలుగులో ఎపిసోడ్ 87 గురించి మాట్లాడుకోబోతున్నాం అనమాట. So ticket to finale race అయితే మొదలైంది. సో ముందుగా ఏంటంటే కరెక్ట్గా నిన్న నామినేషన్స్ అయింది కదా, నామినేషన్స్ తర్వాత ఎపిసోడ్ అనమాట ఇది. సో ఫస్ట్ స్టార్ట్ అవడం ఏమైందంటే నబీల్ ఆ జోక్ గురించి దాన్ని కూడా నామినేషన్స్లోకి తీసుకొచ్చింది. లాస్ట్లో నా మొహాన్ని కూడా రంగు కొట్టింది, ఎవరో కొట్టలేదు, నన్ను ఎవరో నామినేట్ చేయలేదని ఆలోచించిందేమో అని చెప్పి రోహిణి గురించి మాట్లాడాడు అనమాట. Because మనం మాట్లాడుకున్నాం కదా, జస్ట్ కలర్ గురించి గెలిస్తే మనం కూడా ఆ కలర్ డ్రెస్ వేసుకుందాం గెలిస్తే అని అన్నాడు. అది ఫన్గా అన్న దాన్ని నామినేషన్ పాయింట్లా లాక్కొచ్చిందంటే అది అంత సీరియస్ పాయింటే కాదని చెప్పి నబీల్ వాదించాడు అనమాట. ఓకే, అది ఎండ్ అయిపోయిన తర్వాత హౌస్లోకి అయితే అఖిల్ సార్థక్ అండ్ దేత్తడి హారిక వచ్చారు. యాక్చువల్లీ నా ఒపీనియన్లో సరదాగా అఖిల్ అండ్ అభిజిత్ వచ్చుంటే భలే ఉండేదేమో, మేబీ వాళ్ళిద్దరు కాంబో మళ్ళీ హౌస్లోకి ఎంటర్ అయ్యి ఉంటే కొంచెం క్రేజీగా ఉండేదేమో. ఈవెన్ దో అఖిల్ అండ్ మన బిందు మాధవి వచ్చినా కొంచెం క్రేజీగా ఉండేదేమో. But okay, Akhil and Dethadi Harika అయితే వచ్చారు లోపలికి. లోపలికి వచ్చిన తర్వాత వచ్చి రావడమే అఖిల్ విష్ణుప్రియకి డైలాగ్స్ వేస్తూ ఉన్నాడు అనమాట. అంటే అఖిల్ ఒక మాట అన్నాడు స్టార్టింగ్లో, పృథ్వీని చూసి ఏంటి ఏంటి బ్రో సైలెంట్గా ఉన్నావు, నీ గురించి నా గురించి బయట బోల్డన్ని మీమ్స్ వస్తున్నాయంటే ఏంటి ఏమైంది అని అడిగాడు. మ్యాటర్ ఏంటంటే నేను కూడా అన్నాను స్టార్టింగ్లో, first episode, I mean first third episode, second episode, first episode తెలియదు కానీ పృథ్వీ అప్పుడు మనకు తెలియదు కాబట్టి పృథ్వీని చూస్తే జుట్టు పెంచుకుని గడ్డం పెంచుకున్న అఖిల్లా ఉన్నాడు, సేమ్ జుట్టు పెంచుకున్న అఖిల్లా ఉన్నాడు అని చెప్పి నేను కూడా అన్నాను. కొంచెం లుక్స్ అఖిల్లా అనిపించాడు అప్పుడు, కొత్త కాబట్టి మనకు ఒక ఫ్రెష్ ఫేస్ కాబట్టి. ఇప్పుడు చూడగా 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 మనకి పృథ్వీ అలవాటు అయిపోయాడు కాబట్టి ఇప్పుడు అలా కంపేర్ చేయం కానీ ఒకప్పుడైతే నిజంగా అఖిల్లాగే అనిపించాడు. సో దాని మీద మీమ్స్ కూడా చాలా వచ్చినాయి అంట. బట్ థింగ్ ఏంటంటే అఖిల్ అండ్ పృథ్వీ ఇద్దరు యాటిట్యూడ్ గాయస్లా కనిపిస్తారు, కానీ మెచ్యూరిటీ లెవెల్స్లో వేరు వేరు ఉన్నాయి. అఖిల్ కొంచెం ఎంతైనా I mean కొంచెం తను ఒక ఇన్నోసెంట్ వ్యక్తి, I mean అంత మెచ్యూర్డ్ కాదు. తన యాటిట్యూడ్ చూపిస్తాడు కానీ కౌంటర్ సరైన లాజిక్తో కౌంటర్ అయ్యాడు. బట్ పృథ్వీ విషయానికి వస్తే పృథ్వీ అవతల వాళ్ళని ఎలా ట్రిగ్గర్ చేయాలో అలా ట్రిగ్గర్ చేస్తాడు. అండ్ మోర్ ఓవర్ అఖిల్ రావడమే అంటే మేబీ పృథ్వీని తనలా ఉన్నాడు అని చెప్పి ఆ మీమ్స్ చూసో సంథింగ్ ఏదో చూసో పృథ్వీ తనలా ఉన్నాడు అని అనుకుని పృథ్వీకి సలహా ఇవ్వాలా అనుకున్నాడేమో తెలియదు, కానీ కొంచెం ఎక్కువ చొరవ తీసుకుని అఖిల్ సార్థక్ ఏం చేశాడంటే ఇండైరెక్ట్గా విష్ణుప్రియ గురించి కమెంట్స్ చేశాడు. కొంచెం పాపం విష్ణుప్రియకి నెగిటివ్ అయ్యేలాగా ఏమన్నాడంటే పృథ్వీకి సలహా ఇస్తూ కొన్ని రిలేషన్స్ మనల్ని ఫోర్స్ చేస్తున్నట్టున్నా మనం దానిలో పడకుండా ఆడాలి, నువ్వు ఆడుతున్నావు అన్నట్టు సంథింగ్ ఈ కైండ్ ఆఫ్ చెప్పాడు అనమాట. సో దానికి విష్ణుప్రియ గురించి అని చెప్పాడు. విష్ణుప్రియ రెస్పాండ్ అయింది. విష్ణుప్రియ ఒకటే మాట అంది, నేను ఎప్పుడూ పృథ్వీని ఫోర్స్ చేయలేదు, నేను నా ఇష్టాన్ని తెలిపాను అంతే, దట్టు నేను లవ్ అని కూడా చెప్పలేదు, నాకు ఇష్టం ఈ హౌస్లో నాకు ఇష్టం అని చెప్పాను అన్నాడు. అన్న తర్వాత తనకంటే ఎక్కువ ప్రయారిటీ గురించి కూడా విష్ణుప్రియ ఒక క్లారిటీ ఇచ్చింది. చాలా మంచి మాట అంది, నేను ఎవరినైనా ఇష్టపడితే నాకంటే ఎక్కువ ప్రయారిటీ వాళ్ళకి ఇస్తాను, అది నా గుణం అని చెప్పి విష్ణుప్రియ అయితే చెప్పింది అనమాట. చాలా మంచి గుణం అది, చాలా మందిలో ఉంటుంది. ఇవేందో మీరు కొన్ని పవిత్ర గ్రంథాలు చూస్తే కూడా వాటిలో చెప్పేవి ఇవే ఉంటాయి. I mean కొన్ని కొన్ని I mean బాగా స్పిరిచువల్ పర్సనాలిటీస్ ఫాలో అవుతూ ఉంటారు. అంటే మనల్ని మనం ఎలా ట్రీట్ చేస్తామో ఆపోజిట్ పర్సన్ని కూడా అలా ట్రీట్ చేయాలి అనే సెన్స్తో ఉంటారనమాట చాలామంది. కొంతమంది ఏంటంటే ఇష్టం ఉన్న వాళ్ళని ఎక్కువ ట్రీట్ చేస్తూ ఉంటారు. ఇవేందో మీరు ఒక హస్బెండ్ అండ్ వైఫ్ కావచ్చు, బ్రదర్స్ అండ్ సిబ్లింగ్స్ కావచ్చు, వీళ్ళలో ఒకరికంటే ఇంకొకరిని ఎక్కువగా ట్రీట్ చేస్తే వాళ్ళు మంచోళ్ళనే మనం అంటూ ఉంటాం. బట్ కమింగ్ టు విష్ణుప్రియ విషయానికి వచ్చేసరికి ప్రతి ఒక్కడు ఏమని కమెంట్స్ చేస్తున్నారంటే, విష్ణుప్రియ ఆట లేదు, నువ్వు పృథ్వీకే ఇచ్చేస్తావు, పృథ్వీనే అన్నీ. అంటే నాకు ఎలా అనిపిస్తుంది అంటే, ఇప్పుడు మనకంటే ఒక వ్యక్తిని గొప్పగా చూస్తే, మనకంటే మనం ఇష్టపడే ఒక వ్యక్తిని మనకంటే ఎక్కువ ప్రేమిస్తే దాన్ని సమాజం ఎలా చూస్తుందంటే, ఏదో వీడు తప్పు చేస్తున్నాడు, చేతకానోడు, I mean కక్కుర్తి అనే సెన్స్లో కూడా కొంతమంది చూస్తున్నారు. అది which is very wrong. ఒక సొసైటీలో మీకు ఎలాంటి వాళ్ళు నచ్చుతున్నారంటే, పక్కోడి గురించి ఆలోచించకుండా ఫుడ్ లాక్కుని తినేసేవాడు, పక్కోడు ఏమవుతాడు అనే ఆలోచన లేకుండా ఓపెన్గానే సీతాఫలాలు తినేసేవాడు, లేదంటే కాఫీ టీలు తాగేసేవాడు, లేదంటే నేను అదే తనకు తాను ఎలివేట్ అవ్వడానికి గొడవలు పెట్టుకుని పాయింట్స్ లాగి ఎత్తి గొడవలు పెట్టుకునే వాళ్ళు. వీళ్ళు ఓకే కరెక్ట్ అని మీరు ఫీల్ అవుతున్నారేమో. రియల్ సొసైటీలో ఇలాంటి వ్యక్తుల్ని ఎవరు ఇష్టపడరు. పక్కోళ్ళ గురించి ఆలోచించిన వాళ్ళు, I mean solo, నేను ఒంటరిగా ఉంటాను, నా సెల్ఫిష్ అంటారు వాళ్ళని. ఓకే, రియల్ సొసైటీలో ఇలాంటి వాళ్ళని సెల్ఫిష్ ప్లేయర్స్ అంటారు. ఇలాగా పాపం పక్క వాళ్ళని ఎక్కువ ట్రీట్ చేసే వాళ్ళని, మంచిగా ట్రీట్ చేసే వాళ్ళని ఏమంటారంటే గొప్ప వాళ్ళనే అంటారు. వాళ్ళందరూ ప్రేమిస్తారు. బట్ ఇక్కడ బిగ్ బాస్కి వచ్చేసరికి ఏంటో I mean ఆర్టిఫిషియల్గా ఫేక్గా ఉండాలి అన్నట్టు ఆడియన్స్ పోర్ట్రే చేస్తున్నారు. I mean audience కావచ్చు, హౌస్లోకి ఎంటర్ అవుతున్న ఓల్డ్ కంటెస్టెంట్స్ కావచ్చు, ఎవరైనా ఇన్పుట్ ఇచ్చే వాళ్ళు ఏమంటున్నారంటే విష్ణుప్రియకి, విష్ణుప్రియ నువ్వు ఆట ఆడట్లేదు అనేది ఓకే, దానికి కూడా విష్ణుప్రియ ఇస్తుంది, నేను ఎంతవరకు ఆడగలను అంతవరకే ఆడుతున్నానని చెప్పి. బట్ లవ్ ట్రాక్ వల్ల సర్వైవ్ అయిపోతుంది అని అనడం తప్పు. లవ్ ట్రాక్ వల్ల సర్వైవ్ ఎందుకు చేస్తున్నారు? చెయ్యొద్దు కదా. లవ్ ట్రాక్ వల్ల సర్వైవ్ చేస్తున్నారంటే తనలో ఎంతో కొంత జెన్యూనిటీ ఉంది. మీరు ఆ జెన్యూనిటీని పక్కన పెట్టి లవ్ ట్రాక్ వల్లే సర్వైవ్ అవుతుంది అని చెప్పి కొంతమంది అంటున్నారు. లవ్ ట్రాక్ వల్ల ఎందుకు సర్వైవ్ చేస్తున్నారు? సర్వైవ్ చేయకూడదు కదా. నచ్చిన వాళ్ళని మాత్రమే ఆడియన్స్ సర్వైవ్ చేస్తారు. చాలామంది కొంతమంది రకరకాలుగా కమెంట్స్ ఉంటా ఉన్నాయి. వచ్చిన ప్రతి ఒక్కరూ అంటే ఉచిత సలహాలు అంటారు చూడండి. ఇప్పుడు వాళ్ళ సీజన్లో వాళ్ళు ఏం చేశారు అనేది పక్కన పెడితే వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా పాపం విష్ణుప్రియని కొంచెం అతిగా టార్గెట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది ఈ మధ్య. ఇది ఏమన్నా బిగ్ బాస్ ఏమన్నా కొంచెం ఇన్పుట్స్ ఇస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఒకవేళ అది అఖిల్ సార్థక్ ఓన్గా తీసుకున్న నిర్ణయమే అయితే మాత్రం కొంచెం I mean Vishnupriya ఆన్సర్ని కూడా తను క్యాప్చర్ చేయలేని మెచ్యూరిటీ లెవెల్లో ఉన్నాడు. Vishnupriya maturity levels are higher than Akhil Sarthak. That's why Vishnupriya ఇచ్చే ఆన్సర్స్ అఖిల్ సార్థక్కి వెంటనే అర్థం కాలేదు, 2-3 సార్లు చెప్పాల్సి వచ్చింది. ఈవెన్ దేత్తడి హారిక మాత్రం ఇమీడియట్గా గ్రాప్ చేసింది దాన్ని, తన ఆన్సర్ని గ్రాప్ చేసింది, తన పాయింట్ ఆఫ్ వ్యూని, I mean Vishnupriya point of వ్యూని దేత్తడి హారిక వెంటనే గ్రాప్ చేసింది. కాబట్టి ఏమందంటే ఓకే ఓకే నిన్ను ఎక్కువ ప్రెషరైజ్ చేస్తున్నామని చెప్పి చెప్పింది, ఆపింది. అప్పుడు అఖిల్ ఏమన్నాడు, ఏంటి నువ్వు నన్ను విలన్లా పోర్ట్రే చేసి నువ్వు హీరోలా పోర్ట్రే చేసుకుంటున్నావా అని చెప్పి ఇద్దరు మళ్ళీ అఖిల్ ఈ మీదకి వెళ్ళాడు, దేత్తడి హారిక మీదకి. మ్యాటర్ ఏంటంటే దేత్తడి హారిక క్లారిటీ ఇచ్చింది, ఆల్రెడీ ఆమె 3-4 టైమ్స్ చెప్పేసింది తన ఆన్సర్, మళ్ళీ మళ్ళీ నువ్వు అడుగుతున్నావు, ప్రెషర్ చేస్తున్నావు అని చెప్పి. సో విష్ణుప్రియ చాలా క్లియర్గా చెప్పింది, అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళకి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ అంతే అనుకోవాలి. తను యూనివర్స్ అంటది, గ్రహాలు అంటది అని రకరకాలుగా కమెంట్స్ చేసుకుంటున్నారు. ఓకే, మీకు తెలియంది ఏదో తనకు తెలిసి ఉండొచ్చు. Because కొంతమంది స్పిరిచువల్ జర్నీ చేసే వాళ్ళు ఎక్కువగా ఇలా మాట్లాడుతూ ఉంటారు. మీరు బాగా అర్థం చేసుకుంటే కొంచెం డివోషనల్, స్పిరిచువల్, కొంచెం దాన్ని స్పిరిచువల్గా వాళ్ళు ఎక్కువ దాన్ని ఏమంటారు ఎక్స్ప్లోర్ చేసిన వాళ్ళు ఇలాంటి పదాలు వాడుతూ ఉంటారు. యూనివర్స్ గురించి, వీటి గురించి, ఎలా ఎలా అయింది అలా అయింది అని చెప్పి రకరకాలు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు వాళ్ళని మనం పిచ్చోళ్ళల్లా చూడకూడదు. మేబీ మనకు తెలియంది ఏదో వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, వాళ్ళ స్పిరిచువల్ జర్నీలో మనకంటే కొంచెం పైన ఉండుండొచ్చు. That's why వాళ్ళు కొంచెం మేధస్సు ఎక్కువ ఉంటుంది. మనమేమనుకుంటాం, ఎంతసేపు ఇదే చూసి గొడవ పెట్టుకోవాలి, వార్నింగ్లు ఇచ్చేయాలి, టవల్ రెడ్ టవల్ కట్టుకోవాలి, పంచి కట్టుకోవాలి నామినేషన్ చూస్తే, లేదంటే ఇలా ఉంటుంది, లేదంటే ఇంకో జుట్టు పెంచుకుని గడ్డం పెంచుకుని యాటిట్యూడ్ ఉండాలి లైక్ పృథ్వీ, ఇలా రకరకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క పిచ్చి ఉంటుంది. బట్ ఒక పర్సన్ని అన్ఇంటెన్షనల్లీ అంటే ఇంటెన్షనల్లీ అంతలా టార్గెట్ చేయడం అనేది తప్పు అనేది నా ఫీలింగ్ అనమాట. ఆమె పాపం ఆన్సర్ ఇస్తానే ఉంది, వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా విష్ణుప్రియ నువ్వు ఆడట్లేదు ఆడట్లేదు అంటే ఆమె చాలా క్లియర్గా చెప్పింది, నేను తనని ఎప్పుడు ఫోర్స్ చేయలేదు. అంటే ఇది నింద. ఇప్పుడు నీకు తనే ఎక్కువ ఇష్టం అంటే అఫ్ కోర్స్ నాకు తనే ఎక్కువ ఇష్టం అని విష్ణుప్రియ చెప్తుంది. బట్ ఫోర్స్ఫుల్ రిలేషన్షిప్లోకి నువ్వు వెళ్ళట్లేదు అని చెప్పి పృథ్వీకి కాంప్లిమెంట్ ఇచ్చినట్టు ఇచ్చాడు.
ఇప్పుడు ఈమె ఫోర్స్ చేస్తున్నట్టు పోర్ట్రే చేశాడు. బట్ ఆమె చాలా క్లియర్గా చెప్పింది, మనందరికీ ఆమె యాక్షన్స్ చూస్తే కూడా అర్థమవుతుంది. ఆమె ఎక్కడా కూడా లవ్ చేయమని, ఈవెన్ లవ్ అని కూడా చెప్పలేదు, ఫోర్స్ కూడా చేయలేదు. నాకు పృథ్వీ హైయెస్ట్ ప్రయారిటీ అని చెప్పింది. సో ఇంత చెప్పిన తర్వాత I mean పృధ్వీ గురించి ఒకవైపు పొగిడాడు అఖిల్ సార్థక్, ఏమని ఫోర్స్ఫుల్ రిలేషన్లోకి నువ్వు వెళ్ళట్లేదని చెప్పాడు. పృథ్వీ క్లారిటీ ఇవ్వమంటే పృథ్వీ కూడా చెప్పాడు, నాకు రిలేషన్స్ అయ్యి వర్కౌట్ అవ్వవు, నేను కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నాను, నాకు రిలేషన్షిప్ అయితే వర్కౌటే అవ్వదు, తను నాకు ఫ్రెండ్ అంతే, మంచి ఫ్రెండ్ అని చెప్పాడు. ఆమె కూడా ఏం చెప్పింది, నేను లవ్ అని ఎక్కడా చెప్పలేదు, బట్ నాకు తన ఇష్టం, సో అందుకే తనకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను, నాకంటే ఎక్కువ ప్రయారిటీ ఇస్తా, అది నా గుణం అని ఆమె క్లారిటీ ఇచ్చింది. సో ఇక్కడ విషయాన్ని కట్ చేస్తే ఎండింగ్ వచ్చేసరికి విష్ణుప్రియ ఏడ్చిందనమాట. ఏడుస్తున్నప్పుడు వీళ్ళందరూ ఉన్నారు, ఈవెన్ అఖిల్ సార్థక్, దేత్తడి హారిక అక్కడే ఎదురుగా ఉన్న వెంటనే ఇమీడియట్గా పృథ్వీ హగ్ చేసుకుని ఏడవకో ఏడవకో, it's okay it's okay అని చెప్పి వెంటనే హగ్ చేసుకుని కన్సోల్ చేశాడు అనమాట. అక్కడ భయపడలేదు. ఇప్పుడు ఎవడో బయట వ్యక్తి వచ్చి ఒకడు మనల్ని ఇలా అంటున్నాడు, వద్దులే వాళ్ళందరూ చూసేవాళ్ళు తప్పుగా చూస్తున్నారేమో, వద్దులే నేను ఇప్పుడు హగ్ చేసుకోకూడదని ఆలోచించలేదు పృథ్వీ. ఒక జెన్యూనిటీ కనిపించింది. ఆ అమ్మాయి I mean Vishnupriya మనోడికి అంత హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తున్నప్పుడు మనోడు కూడా హైయెస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, ఇస్తున్నాడు. ఎప్పుడు తెలిసిందంటే నాకు యష్మి నిఖిల్ గురించి క్లారిటీ ఇవ్వడానికి మొన్న ఒక రోజు I mean OGs I mean పాత కంటెస్టెంట్స్ వచ్చి నిఖిల్ని ఎక్కువ టార్గెట్ చేశారు. యష్మి విషయంలో సీతు ఒక మాట అంది, నువ్వు స్ట్రాంగ్ అమ్మాయిల్ని వాడుకుంటున్నావు అని చెప్పి. ఆ రోజు తర్వాత నిఖిల్ అన్నాడు, నువ్వు ఎందుకు అక్కడ తిరగేయలేదు అని చెప్పి యష్మిని అన్నాడు. ఆ తర్వాత అందరూ కూర్చున్నప్పుడు యష్మి వచ్చి నేను క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను గాయస్, నిఖిల్ ఎప్పుడు నన్ను అలా వాడుకోలేదు, ఆ విషయంలో అయితే నేను క్లారిటీ ఇస్తాను, నిఖిల్ నాతో మంచిగా ఉన్నాడు అని చెప్పి, నిఖిల్ నన్ను ఎప్పుడు ఎఫెక్ట్ చేయలేదు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పింది. ఆ మధ్యలో ఇమీడియట్లీ మీరు గమనించండి, పృథ్వీ లేచాడు. పృథ్వీ లేచి Vishnu will be my highest priority అని చెప్పి కూర్చున్నాడు. Vishnu is my highest priority అని చెప్పి. సో ఆ మాట సరదాగా అన్నాడు అని అనుకున్నాం, నవ్వుకున్నాం అందరం. బట్ నిజంగానే విష్ణు ఎంత ప్రయారిటీ ఇస్తుందో పృథ్వీకి, పృథ్వీ కూడా ఆల్మోస్ట్ అంతే ప్రయారిటీ ఇస్తున్నాడు. విష్ణుని సేవ్ చేస్తూ ఉన్నాడు, విష్ణుని హెల్ప్ చేయాల్సినప్పుడు హెల్ప్ చేస్తూ ఉన్నాడు. అది ఫ్రెండ్షిప్పా బియాండ్ ఫ్రెండ్షిప్పా అనేది వాళ్ళకి తెలియాలి, మనం ఇమాజినేషన్ చేసుకోవచ్చు. బట్ బయటకు వచ్చిన తర్వాత ఫుల్ క్లారిటీ వస్తుంది. అది బిగ్ బాస్ వరకే పరిమితమా, బిగ్ బాస్ దాటిన తర్వాత కూడా వాళ్ళు ఉంటారా, అలాగే కలిసి ఉంటారా అనేది అది తర్వాత తెలుస్తుంది. బట్ ఇప్పుడైతే మాత్రం విష్ణుప్రియ ఎలా ట్రీట్ చేస్తుందో పృథ్వీ కూడా లైక్ మిర్రర్, అంటే తను ఎటువంటి priority, love and affection, support ఇవన్నీ విష్ణుప్రియ నుంచి పొందుతున్నాడు. ఆ కైండ్ ఆఫ్ రిఫ్లెక్షన్ పృథ్వీ ఇస్తున్నాడు అనమాట ఇప్పుడు విష్ణుప్రియకి. దానిని మనం జడ్జ్ చేయడానికి పర్సనల్ I mean Gautam ఒక మాట చెప్పాడు, చాలా బాగా నచ్చింది. I mean వీటి గురించి అడిగినప్పుడు రోహిణి డైరెక్ట్ అనేసింది ఒక మాట, ఏమంది, నువ్వు ప్లాన్ అది పెద్దోడిని కాదని, పెద్దోడిని కాదు, పెద్దోడు వర్కౌట్ అవ్వలేదు కాబట్టి, నిఖిల్ వర్కౌట్ అవ్వలేదు కాబట్టి పృథ్వీకి లైన్ వేసామని చెప్పి, అందుకే నీ ప్లాన్ నువ్వు ప్లాన్ వేసుకుని వచ్చావని చెప్పి ఓపెన్గా అనేసింది. అప్పుడు నాగార్జున గారు అడిగినప్పుడు గౌతమ్ ఒక మాట అన్నాడు, ఒక రిలేషన్ అనేది వాళ్ళ పర్సనల్, దానిని ఎవడో మాట్లాడడానికి ఎవడో అనడానికి లేదు అని చెప్పి. So which is a very good thing. So Gautam చెప్పినట్లు అది రిలేషన్షిప్ అనేది వాళ్ళ పర్సనల్ ఆస్పెక్ట్ కాబట్టి ఎవరూ ఇన్వాల్వ్ అవ్వాల్సింది లేదు. And moreover Prithvi and Vishnupriya కూడా ఎవరో బయట నుంచి వచ్చిన ఇన్పుట్స్ని వాటిని పెద్ద తీసుకోవట్లేదు, వాళ్ళు ఎలా ఉండాలో అలా ఉంటున్నారు వాళ్ళు. I mean లాస్ట్లో పృథ్వీ ఇచ్చిన హగ్ చూస్తే అనిపించింది అనమాట క్లియర్గా, పృథ్వీ దేనికి పెద్ద ఫరక్ పడట్లే, బయట నుంచి వచ్చి ఈడేదో చెప్పాడు, అయ్య బాబోయ్ వాళ్ళు ఎదురుగుండా ఇలా ఉండాలి, దగ్గరికి తీసుకోకూడదని లేదు. నిఖిల్ ఉన్నాడు పక్కన, నిఖిల్ బాగానే చెప్పాడు, బట్ పృథ్వీ హగ్ చేసుకుని కన్సోల్ చేశాడు. థింగ్ ఏంటంటే అది రిఫ్లెక్ట్ చేస్తున్నాడు అనమాట, తన లవ్ని, తన ఎఫెక్షన్ని, తన ప్రయారిటీ ఎంత ఇస్తుందో తను కూడా అంతే రిఫ్లెక్ట్ చేస్తున్నాడు పృథ్వీ. నాకు నచ్చింది పాపం విష్ణుప్రియ చూపించిన దానికి రిఫ్లెక్షన్ అనేది కరెక్ట్ థింగ్. మోర్ ఓవర్ మీరు ఎక్కడా కూడా వాళ్ళ రిలేషన్ని విష్ణుప్రియ ఒకది ఎప్పుడు చూసినా ఇంకా వీడి వెంటే పడుతుంది ఇదన్నీ అంటున్నారు, కానీ ఎక్కడా కూడా ఏమి మీరు గత సీజన్స్లో కొన్ని సీజన్స్లో చూస్తే హగ్గులు ఇవన్నీ ఉండేవి, ముద్దులు కూడా ఉండేవి. సో అవి ఎక్కడ వీళ్ళ దాంట్లో పెద్ద ఏం కనిపించట్లేదు మీరు అబ్జర్వ్ చేస్తే. సో ఇందులో కూడా ఇప్పుడు ఈ సీజన్లో కూడా కొంతమంది హౌస్ మేట్స్ ముందు వెళ్ళిపోయారు, వాళ్ళు కూడా హగ్గులు ఇవన్నీ చేసుకున్న వాళ్ళు ఉన్నారు చాలామంది, వాళ్ళని ట్రోల్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. బట్ విష్ణుప్రియ ఏమి పెద్ద హగ్స్ వీటి ఏమీ లేదు, తను ఏంటంటే తన ఇష్టమైన వాళ్ళతో టైం స్పెండ్ చేస్తుంది, అది తప్పేం కాదు. బట్ ఆట ఆడట్లేదు అనే విషయంలో ఎవడైనా నామినేట్ చేయొచ్చు, ఎవరైనా క్వశ్చన్ చేయొచ్చు, నువ్వు పెద్ద టాస్కుల్లో పర్ఫామ్ చేయట్లేదు, అది రాంగ్ థింగ్ కాదు. కానీ ఈ రిలేషన్షిప్ని ఫోర్స్ చేస్తుందని చెప్పి ప్రేమ గురించి వాళ్ళ పర్సనల్ ఆస్పెక్ట్స్లో తన పర్సనల్ ఫీలింగ్స్ తెలియకుండా పదే పదే దానిలో దూరడం అనేది కరెక్ట్ థింగ్ కాదు. ఒకప్పుడు ఇప్పుడు వచ్చి మాట్లాడిన అఖిల్ సార్థక్ అనే వ్యక్తి కూడా ఒకప్పుడు ఆయన సీజన్లో ఉన్నప్పుడు ఆయన రిలేషన్షిప్ కొంచెం ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఇవన్నీ జరిగినాయే, ఆయనకు కూడా ఆయన మీద కూడా ఎన్నో మీమ్స్ ఎడిట్స్ ఉంటాయి, ఎన్నో ట్రోల్స్ కూడా ఉంటాయి. సో ఇది కరెక్ట్ కాదు అనేది నా ఫీలింగ్. అండ్ ఆమెకున్న మెచ్యూరిటీ, ఆమె చాలా క్లారిటీ మెచ్యూరిటీ ఉంది ఆమెకి, అది అర్థం చేసుకోలేకపోతే ఆ యూనివర్సు గ్రహాలు ఇలాంటి మాటలు మాట్లాడుతుందని చెప్పి కామెడీగా తీసుకుంటే అది మనకు తెలియదేమో మేబీ, మనం ఆమె కొంచెం మనకంటే మెచ్యూరిటీ లెవెల్లో ఆ స్పిరిచువల్ జర్నీలో ఏమైనా కొంచెం ఎక్కువ ఎక్స్ప్లోర్ చేసిందేమో, ఎక్కువగా డివోషనల్గా ఉంటుంది కాబట్టి దానివల్ల మనకు అర్థం కావట్లేదేమో అని కూడా ఆ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా తీసుకుంటే మంచిది. అండ్ మోర్ ఓవర్ ఓకే అది అయిపోయింది. సో వీళ్ళైతే రెండు టాస్కులు పెట్టారనమాట. రెండు టాస్కులు ఏంటంటే టికెట్ టు ఫినాలేలో ఫస్ట్ కంటెండర్ని సెలెక్ట్ చేయడానికి. సో ఆ టికెట్ టు ఫినాలేలో ఫస్ట్ టాస్క్లో అయితే నలుగురిని సెలెక్ట్ చేసుకున్నారు. అంటే వాళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ అఖిల్ అండ్ దేత్తడి హారిక వచ్చి ఏదో ఒకటి చెయ్యండి అని చెప్పారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పర్ఫార్మెన్స్ ఏదో కొంచెం, మిగిలిన వాళ్ళు కొంచెం మంది రిజర్వ్డ్గా కూర్చున్నారు. లైక్ నబీల్, వాళ్ళు నబీల్ని ఏమంటున్నారంటే మరి ఇంట్రెస్ట్ లేకుండా ఇలా కూర్చున్నాడు అని అంటున్నారు దేత్తడి హారికని. అండ్ అఖిల్ సార్థక్ ఏమన్నారంటే ఏంటి ఇంట్రెస్ట్ లేకుండా ఇలా కూర్చున్నాడు నబీల్, మరి నబీల్ కొంతమంది ఇలా కూర్చున్నారని అన్నాడు. బట్ అంతా అయిపోయిన తర్వాత నబీల్ ఏమన్నాడంటే నేను కూడా నెక్స్ట్ టైం కోతిలా ఎగిరేసి ఇలా టికెట్ టు కంటెండర్షిప్ తీసేసుకుంటాను అని అన్నాడు. ఎందుకంటే టికెట్ టు ఫైనల్కి ఫినాలేకి కంటెండర్స్ని ఇలా సెలెక్ట్ చేస్తారని ఎవరు అనుకోలేదు కాబట్టి ఆ టాస్క్లకి. సో ఫస్ట్ అయితే అందులో యాక్చువల్లీ అవినాష్ అండ్ రోహిణి కలిపి ఒక వాళ్ళని వీళ్ళని ఇమిటేట్ చేయడం ఇలాంటి ఫన్ అంతా చేశారు. గౌతమ్ కూడా మధ్యలో వచ్చి ఏదో ఫన్ చేయడానికి ట్రై చేశాడు. పృథ్వీ నాతో ఆర్మ్ రెజ్లింగ్ ఆడమని చెప్పాడు. ఆర్మ్ రెజ్లింగ్లో గౌతమ్ అండ్ పృథ్వీ ఆడారు. పృథ్వీ ఆర్మ్ రెజ్లింగ్లో నగ్గాడు గౌతమ్ మీద. అంటే తెలుసు కదా ఆర్మ్ రెజ్లింగ్ అంటే ఇదే చేతులతో ఇలా పడతారు కదా కుస్తీ అది. సో నెక్స్ట్కి వచ్చేసరికి సో వీళ్ళైతే ఏంటంటే యాక్టివ్గా ఎవరున్నారని ఆలోచించి ఒకవైపు ఒక అమ్మాయిని అబ్బాయిని అనుకుని రోహిణిని గౌతమ్ని సెలెక్ట్ చేశారు. వాళ్ళిద్దరూ కొంచెం యాక్టివ్గా ఉన్నారని వాళ్ళిద్దరూ టాస్క్ ఆడేలా వాళ్ళిద్దరిని సెలెక్ట్ చేశారు. వాళ్ళిద్దరిని ఇంకో ఇద్దరిని సెలెక్ట్ చేసుకోమంటే రోహిణి మాస్టర్ మైండ్లా కనిపించింది ఇక్కడ. అంటే ఫస్ట్ గౌతమ్ వచ్చేమన్నాడంటే అవినాష్ అండ్ విష్ణుప్రియ అన్నాడు. Because ఏంటంటే ఇప్పుడు మనం సెలెక్ట్ చేసుకునే వాళ్ళు మనతో ఓడిపోవాలి, అప్పుడు మనం గెలుస్తాం. సో ఆ మైండ్తో రోహిణి ఏం చెప్పిందంటే విష్ణుప్రియ స్లోగా ఆడుతుంది టాస్క్లు నేను గమనించాను, అండ్ అవినాష్ వద్దు టేస్టీ తేజ అయితే బెటర్ అని చెప్పింది. టేస్టీ తేజని సెలెక్ట్ చేసుకున్నారు. సో ఇక్కడికి వచ్చేసరికి ఇవి ఫిజికల్ టాస్క్లు ఇలాంటివి కాదు, స్పీడ్ అండ్ బ్యాలెన్స్ అనమాట. సో బ్యాలెన్స్ చేయగలగాలి, స్పీడ్ ఉండాలి. సో ఆ కాంబినేషన్లో టాస్క్లు సెలెక్ట్ చేశారు. సో వాటిలో రెండు టాస్క్లు పెట్టారు. ఫస్ట్ టాస్క్ వచ్చేసి లిమిట్లెస్ అని ఉంటుంది, దాన్ని కొంచెం ఇలా అరేంజ్ చేయాలన్నమాట. L star, I star, M star ఇలా ఉంటాయి. ఆ బాక్సులన్నీ పడకుండా బ్యాలెన్స్ చేస్తే ఇలా హాఫ్ కర్వ్ ఉంటుంది కదా, ఈ కర్వ్ షేప్లో చేయాలి. సో దాని విషయంలో అయితే ఫస్ట్ రోహిణి గెలిచింది. What a player అనిపించింది నిజంగా. రోహిణి రెండు టాస్కుల్లో కూడా రోహిణియే గెలిచింది. నిజంగా what a player అనిపించింది నిజంగా. అక్కడ గౌతమ్ ఉన్నాడు, విష్ణుప్రియ, టేస్టీ తేజ అందరూ ఉన్నారు. రోహిణికి ఏంటంటే లాస్ట్ టైం టాస్క్ గెలవడం వల్ల పృథ్వీ మీద గెలిచిన ఆ కసి వచ్చింది, పృథ్వీ మీద గెలిచింది అని. I mean Prithvi ఒకప్పుడు నువ్వు ఆటలో జీరో అన్నాడు కదా, సో ఆ కసిని అయితే అక్కడ తీర్చుకుంది. ఇక్కడికి వచ్చేసరికి విష్ణుప్రియతో కొంచెం క్లాష్ ఉంటుంది కదా, విష్ణుప్రియ ఏమైందంటే లీస్ట్లో రోహిణి గెలిచింది, రోహిణి కంటెండర్ అయింది టికెట్ టు ఫినాలేకి. విష్ణుప్రియకి వచ్చేసరికి బ్లాక్ స్టార్ ఇచ్చారనమాట లాస్ట్లో. బ్లాక్ స్టార్ అంటే ఏంటంటే ఇంకా ఆమె టాస్కుల్లో ఆడడానికి వీలు లేదు, ఈ టికెట్ టు ఫినాలే టాస్కుల్లో ఇంకా ఆమెకి ఎలిజిబిలిటీ లేదు, ఆమె ఎలిమినేట్ అయినట్టు ఆ టికెట్ టు ఫినాలే టాస్కుల్లో. సో ఈ విషయానికి వచ్చేసరికి రోహిణి రెండు, మొన్న ఒకటి ఇప్పుడు ఒకటి, ఆమె నిజంగా సెవ్వంగివే అన్నట్టే ఆడింది. బట్ రోహిణి దగ్గర ఒక చిన్న బ్లాక్ మార్క్ ఉంది. రోహిణి దగ్గర ఒక నెగిటివ్ థింగ్ నాకు అనిపించింది ఏంటంటే, టాస్కులు ఇరగాడుతుంది, ఫిజికల్ టాస్కుల్లో ఇప్పుడు అందరినీ సవాల్ చేస్తుంది. ఓ పక్కేమో మాస్టర్ మైండ్ ఉంది, అంటే ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి మనం టాస్కుల్లో గెలవాలంటే అనేది కూడా పర్ఫెక్ట్గా చూస్ చేసుకుంది. అన్నీ బాగున్నాయి. బట్ థింగ్ ఒకటే ఏంటంటే అంత టాస్క్లు అయిపోయిన తర్వాత చాడీలు అనేది మాత్రం ఇంకా తగ్గట్లేదు. ఆమె అవినాష్ దగ్గర, టేస్టీ తేజ దగ్గర చాడీలు చెప్పడం ఎప్పుడు చూస్తూనే ఉంటాం. ఆమె కొంచెం బ్యాక్ బిచ్చింగ్ అది అలవాటు. సో అయిపోయిన తర్వాత నబీలు నన్ను ఇంకా గంట కొట్టలేదు అని అంటున్నాడు అని అందనమాట. సో ఏం జరిగిందంటే ఫస్ట్ టాస్క్లో టేస్టీ తేజ అసలు అది కంప్లీటే చేయలేదు. ఫస్ట్ రోహిణి ఫుల్ చేసింది, రోహిణి కంప్లీట్ చేసింది ఈ కర్వ్లో లిమిట్లెస్ అని పెట్టడం. నెక్స్ట్ గౌతమ్ చేశాడు, థర్డ్ విష్ణుప్రియ చేసింది. ఇంకా టేస్టీ తేజ బ్యాలెన్స్ చేయలేక వదిలేశాడు దాన్ని, ఆ బాక్సుల్ని వదిలేసిన తర్వాత బజర్ మోగింది. సో టేస్టీ తేజ అసలు కంప్లీటే చేయలేదు ఈ టాస్క్. నెక్స్ట్ టాస్క్ వచ్చేసరికి సో స్ప్రింగ్ బ్యాలెన్స్ అనమాట. రెండు కాటా అంటారు కదా, తూకం. సో వాటిలో బ్యాలెన్స్ చేయాలి, బాక్సులు పెట్టి 5 బాక్సులు పెట్టి రెండు వైపులు ఎలా బ్యాలెన్స్ చేయాలి. సో ఇందులో అయితే గౌతమ్ కూడా బ్యాలెన్స్ చేశాడు. కాకపోతే గౌతమ్ ఏంటంటే ఆ బెల్ల కొట్టడానికి, బెల్ల ఎవరైతే ముందు కొట్టారో వాళ్ళు విన్నరు. సో బెల్ల కొట్టడానికి ఆలోచించి చాలాసేపు ఆ బెల్ల పట్టుకుని అలా నుంచి నాది ఒకసారి చూడు అఖిల్, నాది ఒకసారి చూడు అఖిల్ అని అన్నాడు అనమాట. అదే అఖిల్ ప్లేస్లో అఖిల్ బయట వ్యక్తి కాబట్టి గౌతమ్ ఆగి అమ్మో అఖిల్ దగ్గర కాబట్టి అఖిల్ని అడుగుదాం, అఖిల్ అఖిల్ చూడు అఖిల్ అని అన్నాడు. అదే కనుక హౌస్ మేట్స్లో ఎవరన్నా సంచాలకు ఉండుంటే గౌతమ్ ధైర్యంగా వెళ్ళి టకటకటక గంట కొట్టేసి వాదించుకునేవాడు. గౌతమ్ ఏంటంటే ఇది బయటోడు కదా, బయట నుంచి ఒక వ్యక్తి వచ్చాడు కదా, సో అందుకని ఆ గంట కొట్టకుండా అలా పట్టుకుని ఒకసారి నా చూడు నా చూడు నా చూడు అని చెప్పి వెయిట్ చేశాడు. నాకు అది అదే కనుక అదే గౌతమ్ నేను బెట్ చేస్తాను, నా గట్ ఫీలింగ్తో నేను ఒకటి మాట మాట్లాడతాను ఏంటంటే, అదే గౌతమ్ ఒకవేళ సంచాలకుగా హౌస్ మేట్స్లో ఎవరిని పెట్టినా మనోడు బెల్ల కొట్టేసి వాదించుకునేవాడు, చాలాసేపు డిఫెండ్ చేసుకునేవాడు, నేను కరెక్ట్ చేశానని చెప్పి. యాక్చువల్లీ గౌతమ్ కరెక్ట్గా బ్యాలెన్స్ చేశాడు, రోహిణి కూడా కరెక్ట్గా బ్యాలెన్స్ చేసింది. బట్ గౌతమ్ ముందుగా బ్యాలెన్స్ చేసి బెల్ల పట్టుకున్నాడు. బట్ తిరిగి గౌతమ్ బెల్ల లాక్కుని రోహిణి కొట్టిందనమాట. సో రోహిణి గెలిచింది రెండో టాస్క్లో కూడా. ఓకే, సో రెండో టాస్క్లో ఏమైందంటే ఇంకా బ్యాలెన్స్ చేయలేక వేలు వేలు షేరింగ్లో ఆగిపోయి విష్ణుప్రియ టేస్టీ తేజ ఇద్దరూ కూడా కంప్లీట్ చేయలేదు టాస్క్లు. సో రెండు టాస్క్లు అయిపోయినాయి. రెండు టాస్క్లు అయిపోయిన తర్వాత బ్లాక్ స్టార్ ఒకరికి ఇవ్వాలి. బ్లాక్ స్టార్ అంటే ఏంటంటే ఎవరైతే ఈ రెండు టాస్కుల్లో బాగా పర్ఫామ్ చేయలేదో వాళ్ళకి బ్లాక్ స్టార్ ఇస్తారు. వాళ్ళు ఇంకా ఎలిజిబిలిటీ లేదు వాళ్ళకి టికెట్ ఫినాలేలో. సో ఏమైందంటే వీళ్ళిద్దరూ అఖిల్ సార్థక్ అండ్ దేత్తడి హారిక కలిసి విష్ణుప్రియకి ఇచ్చారు బ్లాక్ స్టార్. ఎందుకు ఇచ్చారంటే వీళ్ళ మధ్యలో వీళ్ళు మాట్లాడుకున్నది ఏంటంటే, ఏంటో ఎప్పుడు చూసినా యూనివర్స్ అంటది, యూనివర్స్ సహకరించలేదంటది, గ్రహాలు అనుకూలించలేదంటది అని చెప్పి ఆ పాత, I mean ఈ రెండు గేమ్సే కాకుండా పాత గేమ్స్ అన్నీ ఆలోచించి ఆమె అంత యాక్టివ్గా లేదు, ఆమె అంత గెలవట్లేదు అనే ఆలోచనలో ఇచ్చారనమాట. బట్ ఒరిజినాలిటీ ఏంటంటే యాక్చువల్లీ అక్కడ టాస్కులు ఎందుకు పెట్టారంటే రెండు టాస్కుల్లో చూసి దాన్ని బట్టి ఇవ్వాలి. సో అక్కడ అఖిల్ సార్థక్ అండ్ దేత్తడి హారిక చేసింది కంప్లీట్లీ రాంగ్ అనమాట. సో యాజ్ పర్ టాస్కుల్లో చూసుకుంటే ఫస్ట్ టాస్క్లో టేస్టీ తేజ ఫినిష్ చేయలేదు. అండ్ సెకండ్ టాస్క్లో కూడా ఫినిష్ చేయలేదు, బ్యాలెన్సింగ్ టాస్క్లో కూడా. సో కర్వ్ ఇలా పెట్టి ఆ బ్యాలెన్స్ చేయడం, తర్వాత ఈ స్ప్రింగ్ బ్యాలెన్స్ ఇది ఉన్న తూకం, దానిలో రెండిట్లో కూడా టేస్టీ తేజ కంప్లీట్ చేయలేదు. బట్ ఫస్ట్ టాస్క్ వచ్చేసరికి విష్ణుప్రియ కంప్లీట్ చేసింది, బజార్ కంటే ముందే కంప్లీట్ చేసింది. సో విష్ణుప్రియకి బ్లాక్ స్టార్ ఇవ్వకుండా టేస్టీ తేజకి ఇవ్వాలి యాక్చువల్గా అయితే. బట్ వాళ్ళు విష్ణుప్రియకి ఇవ్వడం, విష్ణుప్రియ బాధపడింది. అంటే కరెక్ట్గా అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పిన రీజన్ పోనీ నేను పాత అన్నీ తీసుకున్నాను అని చెప్పినా బాగుండేది. ఈ రెండు టాస్కుల్లో నువ్వే తక్కువ అనిపించావు అందరికంటే అని చెప్పి వీళ్ళిద్దరూ రీజన్ ఇచ్చారనమాట. అఖిల్ ఇచ్చాడు రీజన్. సో దానికి విష్ణుప్రియ ఏడ్చింది. ఏడ్చి ఒకటే మాట అంది, నేను ప్రతిదానికి నవ్వుతున్నాను కదా అని చెప్పి ఏది నేను హర్ట్ అవ్వను, నేను సీరియస్గా తీసుకోను, నాకు మనసుకి గాయం అవ్వదు, నాకు బాధ ఏదు అని అనుకుంటున్నారేమో, నేను నవ్వుతున్నాను కదా అని చెప్పి అని ఏడ్చింది అనమాట. సో which is a అంటే కరెక్ట్ థింగ్. పాపం తను ఏడవడంలో రీజన్ ఉంది. నిజంగా సొసైటీ కూడా అలాగే ఉంది. అంటే బయట కన్నీళ్ళు కాల్చే వారిని, కన్నీళ్ళు కారుస్తున్న ఎక్కువ ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేసే వాళ్ళని మాత్రమే మనం అనుకుంటున్నాం. ఎవరైతే ఎక్స్ప్రెస్ చేయరో వాళ్ళని ఏమనుకుంటున్నాం అంటే వాడికి ఏం ఉండదులే, వాడికి ఏం ఫీలింగ్స్ ఉండవు, వాడికి ఏం అవ్వదు, ఏం ప్రాబ్లం లేదు, ఏడ్చే వాళ్ళనే నమ్ముతున్నారు. సో పాపం తను చాలా బాధపడింది, ఎప్పుడు నవ్వుతున్నాను కదా, సో నాకు ఏమీ నొప్పి తెలియట్లేదని ఇలా అనుకుంటున్నారు, నొప్పి లేదని అనుకుంటున్నారు అని చెప్పి బాధపడింది. బట్ అఖిల్ సార్థక్ అండ్ దేత్తడి హారిక చేసింది అయితే కంప్లీట్లీ రాంగ్. ఒకవేళ బయట నుంచి వచ్చినా రాంగ్ చేయకూడదు కదా, వాళ్ళ జడ్జిమెంట్ కంప్లీట్లీ రాంగ్ అనమాట బ్లాక్ స్టార్ విషయంలో. ఎందుకంటే టేస్టీ తేజ రెండు టాస్కులు కూడా ఇన్కంప్లీట్గా వదిలేశాడు. కమింగ్ టు విష్ణుప్రియ ఒక టాస్క్ కంప్లీట్గా పూర్తి చేసింది. సో దాని గురించి పృథ్వీ ఇంకొక పాయింట్ పట్టుకున్నాడు, మంచి పాయింట్ చెప్పాడు లాస్ట్లో. టేస్టీ తేజ ఫస్ట్ దాన్ని ఏమంటారంటే ఫస్ట్ టాస్క్లో లాస్ట్ ఇన్కంప్లీట్ చేయడం వల్ల, లీస్ట్లో ఉండడం వల్ల ఏమైందంటే టేస్టీ తేజకి 2 బాక్సులు పెట్టుకునే అడ్వాంటేజ్ ఇచ్చారు. మిగిలిన వాళ్ళందరికీ I mean Rohini గెలిచింది కాబట్టి రోహిణి ముందే 8 బాక్సులు పట్టుకెళ్ళింది. ఇటు 5 ఇటు 5 అంటే 10 బాక్సెస్ పట్టుకెళ్ళి బ్యాలెన్స్ చేయాలి. రోహిణికి ముందే 8 బాక్సులు ఇచ్చారు. తర్వాత మన గౌతమ్కి 6 బాక్సులు ఇచ్చారు, విష్ణుప్రియకి 4 బాక్సులు ఇచ్చారు, టేస్టీ తేజకి 2 బాక్సులు ఇచ్చారు. సో వీళ్ళు ఏం చేశారంటే మంచిగా చేశారు. ఎవరు అఖిల్ అండ్ దేత్తడి హారిక కలిపి ఏం చేశారంటే పాపం టేస్టీ తేజకి 2 బాక్సులే వచ్చినాయి కదా బిగ్ బాస్ నుంచి, మనం ఒక 2 బాక్సులు ఇవ్వచ్చు, ఆ 2 బాక్సులు టేస్టీ తేజకి ఇస్తే ఆట బ్యాలెన్స్ అవుతుంది, లేదంటే టేస్టీ తేజ మళ్ళీ వెనకబడిపోతాడని చెప్పి టేస్టీ తేజకి మళ్ళీ 4 బాక్సులు ఇంకో 2 బాక్సులు ఇచ్చారు. సో టేస్టీ తేజకి అడ్వాంటేజ్ చేశారు వీళ్ళు అక్కడ ఆల్రెడీ. చేసిన తర్వాత కూడా టేస్టీ తేజ ఇన్బ్యాలెన్స్గానే ఉన్నాడు, విష్ణుప్రియ కూడా ఇంబ్యాలెన్స్గానే ఉంది. సో ఇద్దరు ఇన్కంప్లీట్గానే వదిలేశారు టాస్క్ని. సో అలాంటప్పుడు ఆల్రెడీ ఒకసారి మనం అడ్వాంటేజ్ చేశాం కదా టేస్టీ తేజకి, సో మనం ఆల్రెడీ ఒకసారి ట్రై చేసాం పాపం తను గెలిపించడానికి, అయినా సరే తను గెలవలేదు. So black star as usual అంటే చాలా జెన్యున్గా ఆలోచిస్తే బ్లాక్ స్టార్ టేస్టీ తేజకి ఇవ్వాలి. బట్ వీళ్ళు ఏం చేశారంటే ఎప్పుడుదో యూనివర్స్ అంటది, ఇది అంటది, గ్రహాలు అనుకూలించలేదు అంటది, అవన్నీ వీళ్ళకి ఎందుకు?
అవన్నీ పెట్టి ఈ రెండు టాస్కులు పక్కన పెట్టి రిజల్ట్ పాతయన్నీ ఆలోచించి ఆమె ఎలా మాట్లాడుతుంది ఏంటి ఇవన్నీ ఆలోచించి బ్లాక్ స్టార్ విష్ణుప్రియకి ఇచ్చారు. అది which is a very wrong thing, completely wrong thing. అంటే బయట నుంచి వచ్చి ఆ మాత్రం జడ్జిమెంట్ చేయలేకపోతే కష్టం. అండ్ మోర్ ఓవర్ ఈ జడ్జిమెంట్ బిగ్ బాస్ చేయమని ఇచ్చాడు వాళ్ళకి అవకాశం. ఈ జడ్జిమెంట్ ప్రాపర్గా చేయలేదు. కానీ అఖిల్ తన పర్సనల్ లైఫ్ మీద ఎలా లవ్ చేస్తుంది ఏంటి, ఇది లవ్వా ఇది ఇలాంటిదా, ఆ పర్సనల్ ఆస్పెక్ట్స్ మీద జడ్జిమెంట్ చేస్తున్నాడు, ఫోర్స్ చేస్తున్నాం అన్నట్టు. సో ఇచ్చిన పని చేసుకుంటే బాగుండేది, ఇవ్వని పనిని మాత్రం ఫోర్స్ఫుల్గా చేసి ఏదో జడ్జిమెంట్ ఇవ్వడానికి ట్రై చేశాడు. అఖిల్ అయితే కంప్లీట్లీ ఫెయిల్డ్ అనిపించింది. వచ్చాడు అనవసరంగా మేకాపులి మేకాపులి అని బలి బలి అనేటప్పుడు అప్పుడు బలి అయ్యాడు. ఇప్పుడు కూడా వచ్చి అనవసరంగా ఫెయిల్డ్, I mean వచ్చి ఒక రాంగ్ జడ్జిమెంట్ ఇచ్చినట్టు నాకు అనిపించింది వాళ్ళిద్దరూ. But more over Vishnupriya and Prithvi వాళ్ళ బాండింగ్ గురించి, రిలేషన్షిప్ గురించి ఎవరు ఎన్ని చెప్పినా వాళ్ళిద్దరూ అలాగే ఉన్నారు. అండ్ ఎక్కడా కూడా దాన్ని తప్పుగా చూడడం అనేది తప్పుగా చూడాల్సినంత అవసరం లేదు. కొంచెం వరకు ఓకే, కొన్ని లిమిట్స్ వరకు ఓకే. బట్ మనం మరీ మోర్ ఓవర్గా ఎక్కువగా డీప్గా వెళ్ళిపోయి ఆట ఆడట్లేదంటే బయటకు పంపించాలి నామినేట్ చేసి, అంతే తప్ప ఓట్లు వేయకుండా సపోర్ట్ చేయకండి, అంతే తప్ప ఎక్కువగా డీప్గా వెళ్ళిపోయి ఏంటి ఏంటి అని అనడానికి లేదు. ఎందుకంటే వాళ్ళ నుంచి మనం ఎక్కువగా అడల్టరేటెడ్ ఏమీ చూడట్లేదు. బేసికల్లీ వాళ్ళు ఏమీ హగ్స్ కోసం ఇటు అవి లేవు, వాళ్ళు జస్ట్ టైం స్పెండ్ చేస్తున్నారు, ఎంటర్టైన్ కూడా చేస్తున్నారు ఓ పక్క. That's it అనమాట. నేను అదైతే క్లారిటీ ఇవ్వాలనుకున్నాను, నాకు కొంచెం అనిపించింది కాబట్టి. అండ్ మోర్ ఓవర్ రోహిణి అయితే మాత్రం గేమ్స్ అదర్రగొట్టింది, ఫిజికల్ టాస్క్లు నిజంగా శివంగిలా ఆడింది. అండ్ తన మెచ్యూర్, తన మైండ్ మాస్టర్ మైండ్ అని తెలిసిందే. I mean ఎవరిని చూస్ చేసుకుంటే మనం గెలుస్తాం అనేది చాలా క్లారిటీగా చెప్తుంది. అంతా బాగుంది. కానీ ఆ బ్యాక్ బిచ్చింగ్ ఒక్కటి రోహిణి నుంచి తప్పుకుంటే తను సూపర్ టాప్ 5లో ఖచ్చితంగా ఉంటుందని నేనైతే భావిస్తున్నాను. ఆ బ్యాక్ బిచ్చింగ్ మానేయాలని కూడా కోరుకుంటున్నాను. అది కొంచెం నచ్చట్లేదు. అంటే అంతా గెలిచిన తర్వాత గెలిచిన ఆనందం కంటే బ్యాక్ బిచ్చింగే ఎక్కువ ఉంటుంది. ఏదో ఒక పాయింట్, నెగిటివ్ పాయింట్ని పెట్టుకుంటుంది. అంటే ఇప్పుడు గెలిచాం, రెండు టాస్కుల్లో మనమే గెలిచాం, ఇంతమంది ఇప్పుడు గౌతమ్ లాంటి పెద్ద కండల వీరుడు ఉన్నాడు, కండల వీరుడి మీద నేనే గెలిచాను అనే ఆ పాజిటివ్ సెన్స్ని తీసుకుని ఆమె హ్యాపీ ఫీల్ అవ్వకుండా ఎక్కువగా ఏమవుతుందంటే ఆ నెగిటివ్ సెన్స్ని తీసుకుని బ్యాక్ పిచ్చింగ్ చేస్తుందా, నబీల్ నా గురించి ఇంకా ఎలా మాట్లాడుతున్నాడు అలా మాట్లాడుతున్నాడు, అవి కొంచెం మానేస్తే బాగుంటుంది అనేది నా ఫీలింగ్ అనమాట. That's it. So మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. టికెట్ టు ఫినాలేలో ఇంకా ఎవరెవరు కంటెండర్స్ యాడ్ అయ్యారు, లాస్ట్కి టికెట్ టు ఫినాలే ఎవరికి వస్తుంది అనేది కూడా మాట్లాడుకుందాం. That's all for now. మళ్ళీ రేపటి కలుద్దాం. అంతవరకు bye bye. This is Darshan from Dial News signing off.